ఈ ఫాస్టింగ్ అనేది జనరల్గా యావరేజ్గా అందరూ చేయొచ్చు అనమాట.
ఓ
మరీ సిక్ అయిన వాళ్ళు కానీ, గర్భిణీలు కానీ, లేకంటే మరీ వృద్ధాప్యంలో అరుగుదల సమస్యలు ఉన్నవాళ్ళు తప్ప వేరే అందరూ, మిగతా వారందరూ చేయటం అనేది చాలా మంచిది.
ఓకే.
ప్లస్ దీనివల్ల చక్కని ఆరోగ్య లాభాలు పొందుతారనేది తెలిసిన విషయం అన్నమాట.
ఓకే.
బట్ డయాబెటీస్ ఉన్నవారు చేయొచ్చా చేయకూడదా ఏంటి అనేది ఒక ప్రశ్న అన్నమాట. గతంలో 10 ఏళ్ల క్రితం అలౌ చేయటం కష్టం, లేదా మీరు ఫాస్టింగ్ ఉండకూడదు అనేవాళ్ళం. బట్ ఇప్పుడున్న మెడికేషన్స్తో కానివ్వండి, ఇప్పుడున్న అవగాహనతో అసలు డెఫినెట్గా చెప్పాలంటే ప్రోత్సహిస్తున్నాం అన్నమాట. మీరు చేయగలుగుతారు, మీకు ఓపిక ఉంది, మీకు ఆ పట్టుదల ఉంది అంటే మీరు you can go ahead with that అంటున్నాం.
ఓకే.
సో మెడిసిన్స్ని ఏం చేస్తామంటే డేలో వేసుకునే మెడిసిన్స్ని వీలైనంత వరకు వీళ్ళు ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు, అదేవిధంగా నైటు తినేటప్పటికి మార్చడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. అండ్ ఉదయాన్న మెడిసిన్ తీసుకునేటప్పుడు అవి షార్ట్ యాక్టింగ్, అంటే తక్కువ సమయంలోనే వాటి పని ముగించేటట్లుగా షార్ట్ యాక్టింగ్ మెడిసిన్స్ని మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అండ్ ముఖ్యంగా మెడిసిన్స్లో మళ్ళీ పగులు డే టైంలో వీళ్ళు ఫాస్టింగ్లో ఉన్నప్పుడు షుగర్ డౌన్ అవ్వకుండా అన్ని జాగ్రత్తలు, డౌన్ అవ్వకుండా పనిచేసే మందుల్ని మనం ఎంపిక చేయడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. సో జనరల్గా ఇన్సులిన్ తీసుకుంటున్న వారు అనుకుందాం, సో డోస్ కొంచెం తగ్గించి ఇవ్వటం కానివ్వండి, యూజువల్ డోస్ కాకుండా దాన్ని.
ఓకే. ఇన్సులిన్ వాళ్ళు. అంటే ఇప్పుడు 2 పూటలు కదా సార్, ఇప్పుడు తినటం గురించి తీసుకుంటే బిఫోర్ 4 ఆ టైంకి తింటారు కాబట్టి, సో అప్పుడు ప్రాబ్లమే ఉండదా అండి? అప్పుడు తీసుకునే ఫుడ్ ఎలాంటిది ఉండాలి అది కూడా ఏమైనా చెప్తారా?
ఓకే, డెఫినెట్గా షుగర్స్ స్వీట్లు అవాయిడ్ చేయాలని చెప్తామండి, అందులో డౌట్ లేదు.
ఓకే.
ఆయిలీ ఫుడ్స్, ఫ్రై ఐటమ్స్ మిగతా వారిలాగా మీరు అన్నీ తినటానికి కుదరదు.
ఓకే.
సో మితంగానే తీసుకోవాలి అండ్ ఒక పద్ధతిలోనే ఉండాలనేది మనం చెప్తాము. సో ఫాస్టింగ్ బ్రేక్ చేసిన కొంత సమయంలో మార్నింగ్ తీసుకునే మెడిసిన్స్ అక్కడ తీసుకోమంటాం.
అచ్చా! ఓకే.
బ్రేక్ఫాస్ట్ ముందు తీసుకునే మెడిసిన్స్ ఉంటాయి కదా, ఈ ఫాస్టింగ్ బ్రేక్ చేసిన ఆ సందర్భంలో తీసుకోమంటాం.
అవును.
అండ్ మధ్యాహ్నం తీసుకుండే మెడిసిన్స్ ఏదైతే ఉంటాయో డోస్ అడ్జస్ట్మెంట్ అవసరాన్ని బట్టి వాటి డోస్ అడ్జస్ట్ చేయటం, అంటే తగ్గించడం ముఖ్యంగా చేసి, వీళ్ళు మళ్ళీ 9:30 10 ఆ టైంలో ఏదైతే ఉంటుందో ఫుడ్ తీసుకునే టైం ఉంటుందో అక్కడ తీసుకోమంటాం.
ఓకే.
అండ్ పేషెంట్ నైట్ తీసుకునే మెడిసిన్స్ ఉంటాయి కదా, ఆ నైట్ తీసుకునే మెడిసిన్స్ని డోస్ తక్కువ చేసి అవసరాన్ని బట్టి మార్నింగ్ ఇవ్వటం జరగచ్చు, మార్నింగ్ చేయటం జరగచ్చు.
ఎగ్జాక్ట్లీ. మార్నింగ్ టైంలో.
ఇది ఒక సిద్ధాంతం.
ఓకే.
ఇంకో సిద్ధాంతం కూడా ఉంది. బ్రేక్ఫాస్ట్లో తీసుకునే మెడిసిన్స్ని మార్నింగ్కి ఫాస్టింగ్ ఏదైతే స్టార్ట్ చేయబోతారో ఆ ముందు ఏదైనా ఫుడ్ తీసుకుంటారు కదా, సెహరీ అంటారు కదా, ఈ బ్రేక్ఫాస్ట్ మెడిసిన్స్ని అక్కడ కూడా పెట్టచ్చు.
ఓహ్! అప్పుడు అవును సార్.
డోసులు తగ్గించి, చాలా డోసెస్ తగ్గించి అక్కడ మార్నింగ్ పెట్టడం.
ఓకే.
మధ్యాహ్నం తీసుకునే మెడిసిన్ తీసుకొచ్చి ఈవినింగ్ ఫాస్టింగ్ బ్రేక్ చేసినప్పుడు ఆ టైంలో తీసుకోవటం. ఇంకా మధ్యాహ్నం తీసుకునే మెడిసిన్స్ని ఫాస్టింగ్ ఓపెన్ చేసినప్పుడు ఈవినింగ్ తీసుకోవటం, నైట్ తీసుకునే మెడిసిన్స్ నైట్కి తీసుకోవటం. సో ఇలా కూడా, సో వారి డాక్టరు ఇప్పుడు ఆల్రెడీ వైద్యం చేస్తున్న వారి డాక్టరు ఆ పర్టికులర్ పేషెంట్కి ఏది కరెక్ట్ అనుకుంటారో పేషెంట్ సౌకర్యాన్ని బట్టి, డాక్టర్ అనుభవాన్ని బట్టి, అతని డాక్టర్ సౌకర్యాన్ని బట్టి ఈ మెడిసిన్స్ని డోసెస్ అనేది అడ్జస్ట్ చేయడం జరుగుతుంది.
ఇట్లా.
సో కాన్సెప్ట్ ఏంటంటే డేలో తన ఫాస్టింగ్లో షుగర్ డౌన్ కాకుండా చూసుకోవటం, ప్లస్ ఈవినింగ్స్ పూట తిన్నప్పుడు షుగర్స్ అతిగా పెరగకుండా చూసుకోవటం.
ఒకటి. అయితే ఇక్కడ ఈవినింగే sir main problem.
ఇది
Morning okay, ఇంటి దగ్గర తీసుకున్న ఫుడ్ అందరూ కూర్చుని ప్రిపేర్ చేసుకుంటారు, ఇదంతా ఓకే. ఈవినింగ్ టైంలోనండి ఇప్పుడు ఖచ్చితంగా అన్ని చోట్ల మనకి కనిపించేది హలీం. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, చికెన్ అని, మటన్ అని, ఫిష్ అని, ఆర్ వెజ్ అని. ఈ హలీం ఉన్నంత వరకు ఓకేనండి, డబల్ the quantity ఘీ వేస్తారు. సో కంప్లీట్ డ్రై ఫ్రూట్స్ అందులో ఉండడం చూస్తాం. అండ్ దీంతో పాటుగా కాంబినేషన్లో ఒక సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ టైం అని చెప్పి బిర్యానీ ఆర్ ఎనీథింగ్ ఇలా తీసుకుంటూ ఉంటారు. ఈవెన్ ఇవి చెప్పండి.
సో యాక్చువల్గా చెప్పాలంటే మన ముస్లిం సోదరుల కంటే హలీం తినేది ఎక్కువగా మనమే.
<laughs> అందరూ తింటారు సార్ కామన్, అంటే సీజనల్ కదా, ప్రతిసారి మనకు దొరకదు కదా.
సో అయినా కూడా బట్ ఏదైనప్పటికీ కూడా సో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎవరైతే నిజంగా ఫాస్టింగ్ చేస్తున్నారో వాళ్ళేం రోజు హలీం తినరు, ఏదో కొన్ని సందర్భాలలో హలీం తీసుకుంటారు, కానీ మరీ రొటీన్గా ఫ్రూట్స్ తీసుకుంటారు.
ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు అఫ్ కోర్స్ ఎక్కువ ఫ్రూట్స్ తీసుకుంటారు కదా సార్.
సో అందుకు తీసుకొనివ్వండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఎంటీ స్టమక్లో ఉన్నారు కాబట్టి ఆ కాస్త ఎనర్జీ వాళ్ళకి అవసరం.
తీసుకోవచ్చా అట్లా ఈవినింగ్ టైంలో అధికంగా ఫ్రూట్స్? ఓకే.
సో ఫ్రూట్స్ అనేటివి ఇప్పుడు హై గ్లైసెమిక్ ఫ్రూట్స్ కొంచెం తగ్గించగలిగి కొంచెం న్యూట్రల్గా ఉండే ఫ్రూట్స్ తీసుకోవటం అనేది ఒక కంఫర్ట్ జోన్. అండ్ చాలా వరకు డేట్స్ తీసుకుంటారు. సో ఆ డేట్స్ కూడా ఏంటంటే మంచి డేట్స్ ఉండిండి, మళ్ళీ ఆ బెల్లం పాకంలో అలాంటివి అవి కాకుండా తీపి తక్కువ ఉన్నా సరే వాటిని ప్రిఫర్ చేయటం చాలా ఇంపార్టెంట్.
ప్యూర్వి న్యాచురల్గా దొరికేవి కా. ఓకే. ఓకే.
అండ్ ఈవెన్ ఇప్పుడు రంజాన్ టైంలో కూడా షుగర్స్ టెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో గ్లూకోమీటర్ పెట్టుకొని ఇవన్నీ తిన్న తర్వాత ఒక 8 o'clock 9 o'clock అప్పుడు ర్యాండమ్గా షుగర్ ఎంత ఉంది చూడండి.
<chuckles> ఓకే.
జనరల్గా 180 160 లోపు ఉంటే మంచిది. ఒకవేళ 200 క్రాస్ అవుతూ ఉంటే మీ మెడిసిన్స్ డోసెస్ మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేయాల్సింది ఉంటుంది.
యా.
సో అదేవిధంగా మీరు 10 o'clock check చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ లేచినప్పుడు 3 o'clockలో కానీ 4 o'clockలో కూడా ఒకసారి షుగర్ టెస్ట్ చేయండి.
రైట్.
ఏదైనా కూడా ఒక 150 160 లోపు ఉందనుకోండి, తర్వాత మీరు చూసుకోబోయే HbA1c పెరగకుండా ఉంటుంది.
సో అది బెటర్.
ఇక్కడ మనం కొంచెం నెగ్లెక్ట్ చేసేసాం, తినేసాం, డాక్టర్ కూడా రంజాన్ పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి ఫాస్టింగ్ ఉన్నాం, అన్నీ తిన్నాం అనుకుందాం.
తీసుకోవచ్చు అని అనుకుంటారు.
బట్ నెక్స్ట్ టైం ఈ HbA1c గత స్థాయి కంటే ఎక్కువగా పెరిగే ప్రమాదం ఉంటుంది. సో ఆ HbA1c తీయబోయేది కూడా పెరగకుండా ఉండేటట్లుగా మనం మనసులో గుర్తుపెట్టుకొని పాటించినట్లయితే ఇబ్బంది ఉండదనేది నా అభిప్రాయం.
ఓకే. సో ఈ విధంగా మెయింటైన్ చేయాలి అంటే ఏదైనా మన చేతుల్లో ఉంది కాబట్టి ఫుడ్
చేయాలి. అంతేకాకుండా వీళ్ళు వాడుతున్న బీపీ మందులు, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్, థైరాయిడ్, అవును థైరాయిడ్ ట్యాబ్లెట్ ముఖ్యంగా అస్సలు మిస్ అవ్వకూడదు.
యా ఇవన్నీ మిస్ అవ్వకుండా తీసుకోవాలి కదా సార్ మెయిన్.
రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ వాడాలి. ఏదైనా డోసు తగ్గించే అవసరం ఉంటే వారి డాక్టర్ చెప్తారు, ఆ ప్రకారంగా వీళ్ళు డోసు తగ్గించుకోవాల్సిన అవసరాన్ని బట్టి తగ్గించుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
బట్ స్కిప్ చేయటం కానివ్వండి, మందులు మానేయటం కానివ్వండి జరగకూడదండి.
ఇది ఒకటి గుర్తుపెట్టుకో.
ఎస్.
రైట్ డాక్టర్ గారు, thank you. నమస్తే.